ఒక లైన్ ఫ్రమ్ you song.
వాళ్ళు ఇంకా వినలేదు కదా ఆ పాట.
లేదు, మీ నోటితో వింటారు, మీరు పాడితే వింటారు, ప్లీజ్.
Is okay? అందరు నుంచోపెట్టి నేను పాడొచ్చా? పర్లేదా?
Yeah, they all are waiting.
ఇప్పుడు ఓకే అంటారు, తర్వాత తిడతారు నన్ను. ఈ పాట మీరు ఇంకా వినలేదు, సో ఫస్ట్ టైం వినబోతున్నారు. I try my best to sing it correctly, ఎందుకంటే సినిమాలో కూడా ఈ పాట నేనే పాడాను. సో ఎలాగో మీరు ఇవాళ నైట్ హెడ్ ఫోన్ వేసుకొని దాన్ని వినొచ్చు with Amrit Ramnath's beautiful backing.
Wow,
ఇక్కడ నేను ఒక లైవ్ యాకపెల్లా వర్షన్ ట్రై చేస్తాను. God and Amrit bless me. Okay. ఏముంది ఏముంది ఈ శూన్యంలో, ఈ మౌనంలో, ఏమున్నది ఇంకేమున్నది ఈ గాథల్లో, ఈ అగాధంలో, ఏమి లేదనే ప్రపంచంలో, ఎందమారులా ప్రవాహంలో, కల నాకు తోడుగా ఇలా కదిలానే, ఆ గెలుపేద దాగినా దాన్ని కలవాలే. సో ఈ పాట ప్లీజ్ ఇవాళ నైట్ వినండి.
beautiful.
చంద్రబోస్ గారు ఎంత అద్భుతంగా రాశారంటే, ఎంత ప్రేమతో రాశారు. అండ్ ఆయన గొంతులో ఆయన లిరిక్ రాస్తున్నప్పుడు ఆయన పాడి పంపిస్తారు, మీకే తెలుసు. ఆ రికార్డింగ్ విన్నప్పుడు ఈ సాంగ్ ఎలా పాడితే బాగుంటుందని ఆయన ఇన్స్పిరేషన్, ఇమాజినేషన్ ఉంటుంది. సో బోస్ గారు, I love you, thank you so much. Sorry, Oscar winner Bose గారు, I love you so much, thank you for giving me this song. Thank you everyone. Three B H K.